L R S పై Hyderabad metropolitan development authority చాలా ఆశలు పెట్టుకుంది. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కేందుకు ఈ స్కీమ్ ఉపయోగపడుతోందని భావిస్తోంది. ఫీజులో ఇచ్చే కన్సెషన్ కారణంగా ఎక్కువ ఆదాయం వస్తుందన్న అంచనాతో ఉంది. మార్చి ముప్పై ఒకటి తేదీలోపు రెగ్యులైజ్ చేసుకుంటే ఫీజులో ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనున్నట్లు తాజాగా మంత్రులు ప్రకటించడంతో త్వరితగతిన దరఖాస్తులు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఈ లెక్కన దాదాపు వెయ్యి కోట్ల వరకు ఆదాయం సమకూరనున్నట్లు హెచ్ఎండీఏ పరిధిలోని ఏడు జిల్లాల్లో దాదాపు పదమూడు వందల ముప్పై ఏడు లేఅవుట్లలో మూడు లక్షల ఇరవై వేల గ్రామ పంచాయతీ ఫ్లాట్లు ఉన్నాయి. వాటిలో లక్ష ఫ్లాట్లకు సంబంధించిన అప్లికేషన్స్ పరిశీలించారు. తాజాగా ప్రభుత్వం రాయితీ ప్రకటించిన నేపథ్యంలో చాలా మంది ముందుకొచ్చి క్రమబద్ధీకరించుకునే అవకాశం ఉంది. హెచ్ఎండీఏ పరిధిలో ఉన్న భూమి మార్కెట్ విలువపై ఇరవై శాతం రెగ్యులైజేషన్ ఫీజు చెల్లించాలి. దానికి అదనంగా ఓపెన్ స్పేస్ ఛార్జీలు ప్రతి చదరపు అడుగుకి సున్నా పాయింట్ ఒకటి నాలుగు శాతం చెల్లించాలి. ప్రస్తుతం ప్రకటించిన రాయితీ కారణంగా మొత్తం చెల్లించాల్సిన అమౌంట్లో ఇరవై ఐదు శాతం తగ్గడం అంటే ఎక్కువగానే ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఎక్కువ ఆదాయం వస్తోందని భావిస్తోంది హెచ్ఎండీఏ. అక్రమ లేఅవుట్ల్లో ఫ్లాట్లు కొనుగోలు చేసినట్లయితే కొన్ని మార్గదర్శకాలు అనుసరించి వాటిని క్రమబద్ధీకరణ చేసుకోవచ్చని హెచ్ఎండీఏ అధికారులు తెలిపారు. సంబంధిత లేఅవుట్లలో ఫ్లాట్ల క్రమబద్ధీకరణ కోసం ఇప్పటికే దరఖాస్తు చేసి ఉండాలి. లేఅవుట్లలో కనీసం పది శాతం ఫ్లాట్లు అమ్ముడై ఉండాలి. అలాంటి వాటిలో మిగతా ఫ్లాట్లను ప్రస్తుతం క్రమబద్ధీకరణ చేస్తున్నారు. చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్, ప్రభుత్వ స్థలాలు, పట్టణ భూగరిష్ట చట్టం, మిగులు భూములు, దేవాదాయ భూముల్లో లేఅవుట్లు ఉంటే అలాంటి వాటిలో గతంలో రిజిస్ట్రేషన్ చేసినప్పటికీ అనుమతించరు.